Hi dear students and parents, welcome back to my channel. Telangana EAPCET twenty twenty ఫైవ్కి సంబంధించిన twenty twenty five. This is me Ravikumar from Daviri Academy. Second phase web options నేటి నుంచే సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ ఎవరు పెట్టుకోవాలి, ఎవరు పెట్టుకోకూడదు ఈ వీడియోలో మరి చెప్తాను. క్లియర్గా వినండి. ప్రతి ఒక్కళ్ళు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఈ రోజు నుంచి అయితే సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ అమ్మ. సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ చాలా క్రూషియల్. ఫస్ట్ ఫేజ్లో చాలామందికి రాలేదు, మరి సీట్స్ కూడా సరిగా రాలేదు. సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ ఎవరు పెట్టుకోవాలి, ఎవరు పెట్టుకోకూడదు అని కూడా ఈ వీడియోలో చెప్తాను. క్లియర్గా వినండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్కి సంబంధించి ఆల్రెడీ ట్వంటీ ఎయిత్ నుంచి అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిందమ్మా. సర్టిఫికేట్ వెరిఫి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది అందరికీ అవసరంలా, అందరికీ అవసరంలా. That is not required for everybody. Already మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసేసి ఉంటారు కాబట్టి దోజ్ మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఎవరైతే చేశారో those are not required to verify again. అది గుర్తుపెట్టుకోండి. కొంతమంది స్టూడెంట్స్ మళ్ళీ నేను చేయాలా సార్ అంటున్నారు. మీరు ఏమి చేయాల్సిన అవసరం లేదు. వెబ్ ఆప్షన్స్ ఈ రోజు నుంచి మీరు పెట్టుకోవాలి. ఇరవై ఆరో తారీఖు నుంచి ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఏడో తారీఖు ఇరవై ఏడో తారీఖు వరకు నైటు పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకి మీకు వెబ్సైట్ క్లోజ్ అయిపోతుందమ్మా. నైట్ యాభై తొమ్మిది నిమిషాలకి మీరు లోపు పెట్టుకోవాలి. ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఎవరు పెట్టుకోవాలి, ఎవరు పెట్టుకోకూడదు, ఎవరు పెట్టుకోవాలి, ఎవరు పెట్టుకోకూడదు అంటే మరి ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో ఎవరు సీట్ వచ్చింది, మనకి ఫస్ట్ ఫేజ్లో సార్ మరి సీట్ వచ్చిన సీటు మరి సెకండ్ ఫేజ్లో నేను వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీటు ఉంటుందా పోతుందా? పోతుందమ్మా, డెఫినెట్గా పోతుంది. ఫస్ట్ ఫేజ్లో ఒక స్టూడెంట్కి మరి సిబిఐటి వచ్చింది, సిబిఐటి సిఎస్సి వచ్చింది. సెకండ్ ఫేజ్లో సెకండ్ ఫేజ్లో పెట్టుకున్నారు. ఇక్కడ సిబిఏ ఇక్కడ సెకండ్ ఫేజ్లో వాసవి సిఎస్సి వచ్చింది. వాసవి సిఎస్సి పెట్టుకున్నారు. మీరు పెట్టుకున్న సీటు ఇది వస్తే ఇది ఆటోమేటిక్గా పోతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీటు డెఫినెట్గా పోతుంది. సెకండ్ ఫేజ్లో కానీ కరెక్ట్గా పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకుని కరెక్ట్గా పెట్టుకోవాలి. యాప్ యాజ్ it ఈజ్గా కరెక్ట్గా పెట్టుకుంటేనే మీకు వెబ్ ఆప్షన్స్ ఉంటాయి, లేకపోతే మీ సీటు పోతుంది. కరెక్ట్గా పెట్టుకోవాలి. ఎన్ని సపోజు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఫేజ్లో ఒక సపోజ్ ఒక ఇరవై ఆప్షన్స్ పెట్టుకున్నారమ్మా, ఒక ఇరవై ఆప్షన్స్ పెట్టుకున్నారు. మీకు సిబిఐటిలో సిఎస్సి వచ్చింది. అదే ఇరవై ఆప్షన్ సెకండ్ ఫేజ్కి వచ్చేసరికి మళ్ళీ ఇరవై ఆప్షన్స్ పెట్టుకోకూడదు, వేస్ట్, దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. పెట్టుకుంటే మీరు జాగ్రత్తగా పెట్టుకొని ఈ తప్పులైతే చేయకండి. సెకండ్ ఫేజ్లో ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు ఆచి తూసి పెట్టుకో. నాకు సిఎస్సి సిబిఐటి వచ్చింది ఫస్ట్ ఫేజ్. సెకండ్ ఫేజ్లో మీరేం పెట్టుకోవాలి? జేఎన్టీయు, మీరు జేఎన్టీయూ ఇంట్రెస్ట్ ఉంటే జేఎన్టీయూ సిఎస్సి పెట్టుకోండి, లేకపోతే గమ్ముగా ఇంట్లో కూర్చోండి అంతే.
కామ్గా కూర్చుని డైరెక్ట్గా మీకు సిబిఐటి ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా సిబిఐటిలో సిఎస్సిలో జాయిన్ అయిపోండి. జేఎన్టీయూ సిబిఎస్సి ఒకటే ఆప్షన్స్ పెట్టుకోవాలి. అదేవిధంగా రెండో ఆప్షన్ విఎన్ఆర్ పెట్టుకోవాలి. విఎన్ఆర్ మీకు ఇంట్రెస్ట్ ఉందా? విఎన్ఆర్ సిఎస్సి, విఎన్ఆర్ సిఎస్సి అంటే విఎన్ఆర్ఏ పెట్టుకోండి. ఈ రెండు రెండు మూడు ఆప్షన్స్ పెట్టుకోవాలి స్టూడెంట్స్. ఫస్ట్ ఫేజ్లో ఇరవై ఆప్షన్స్ పెట్టుకుని నేను సెకండ్ ఫేజ్లో కూడా ఇరవై పెట్టుకుంటాను, that is not correct. దానివల్ల మీరు సీటు కోల్పోతారు గ్యారంటీగా. సార్ నాకు కొంతమంది స్టూడెంట్ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీటు సెకండ్ ఫేజ్లో పోయింది అనుకో, ఫస్ట్ ఫేజ్ వచ్చిన సీటు వచ్చిద్దా అంటారు. ఎందుకు వచ్చిద్దమ్మా? నువ్వు లెగిసి వెళ్ళిపోయావు, వేరే వాడు కూర్చున్నాడు, నీ సీట్లో కూర్చున్నాడు, వాడు లెగవాడు కదా, వాడి ఇష్టం అది, వాడిని ఎందుకు లేపుతాము? అందుకని మీరు సెకండ్ ఫేజ్లో ఎన్ని ఆప్షన్స్ పెట్టుకోవాలి? ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే జేఎన్టీ సిఎస్సి పెట్టుకో, రెండోది విఎన్ఆర్ సిఎస్సి పెట్టుకో. J N T U C S C and V N R C S C ఈ రెండు మాత్రమే పెట్టుకోవాలి. రెండు మూడు ఆప్షన్స్ పెట్టుకోవాలి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ నాకు గోకరాజు రంగరాజులో ఫస్ట్ ఫేజ్లో జిఆర్ఆర్ ఉంది, గోకరాజు రంగరాజు సిఎస్సి వచ్చిందమ్మా. ఇది ఒక ఎగ్జాంపుల్స్ మాత్రమే, ఎగ్జాంపుల్ మాత్రం ఇదే విధంగా ఇది ఒక ఎగ్జాంపుల్స్, అన్ని సినారియోస్ నేను చెప్పలేను కదా, ఎగ్జాంపుల్ మాత్రమే. సపోజ్ గోకరాజు రంగరాజులో సిఎస్సి వచ్చింది, మీరేం పెట్టుకున్నారు? ఫస్ట్ ఫేజ్లో వచ్చేసి సిబిఐటి సిబిఐటి సిఎస్సి పెట్టారు, విఎన్ఆర్ సిఎస్సి పెట్టారు, జేఎన్టీ సిఎస్సి పెట్టారు, ఓయూ సిఎస్సి పెట్టారు, వాసవి సిఎస్సి పెట్టారు, తర్వాత గోకరాజు రంగరాజు గోకరాజు రంగరాజు సిఎస్సి పెట్టారు. ఈ గోకరాజు రంగరాజు ట్రిగ్గర్ అయింది మీకు. ఫస్ట్ ఆప్షను రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆప్షన్ గోకరాజు రంగరాజు వచ్చింది మీకు. గోకరాజు రంగరాజు ఎవరు ఆప్షన్ is ఆరోది. మీరు సెకండ్ ఫేజ్లో ఈ పైన పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే సపోజ్ నాకు గోకరాజు సిఎస్సి ఓకే, నేను మియాపూర్లో మా ఇల్లు దగ్గర ఓకే, నేను ఆ ఏరియాలో ఉంటాను, పటాన్చెరు మియాపూరు ఆ బాలానగర్ ఆ ఏరియాలో ఉంటాను నేను ఓకే అంటే అంటే ఓకే, మీరు హ్యాపీగా మీరు దాంతోనే హ్యాపీగా వెళ్ళి జిఆర్ఆర్లో జాయిన్ అయిపోయింది. రెండో ఫేజ్లో మీరు సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్లు పెట్టుకునేటప్పుడు ఎలా పెట్టుకోవాలమ్మా? మీరు J N T U J N T U C S C, C B I T C S C, C B I T C S C పెట్టుకో, మూడోది విఎన్ఆర్ సిఎస్సి పెట్టుకో, నాలుగోది ఓయూ సిఎస్సి పెట్టుకో, ఐదోది వాసవి సిఎస్సి పెట్టుకో. ఇవి ఐదు ఆప్షన్సే పెట్టుకోవాలి. మరి ఐదు ఆప్షన్స్ పెట్టి ఇట్లా మిస్టేక్ చేయకూడదు. అలా సపోజ్ మిస్టేక్ ఇది కరెక్ట్, ఇది కరెక్ట్ పద్ధతి. మరి రాంగ్ పద్ధతి ఏంటి సార్ అంటాడు. రాంగ్గా ఏ విధంగా పెట్టారు? మరియు జిఆర్ఆర్ సిఎస్సి వచ్చింది, దానికంటే తక్కువ కాలేజీలు ఏముంది? బీవీఆర్ఐటి, బీవీఆర్ఐటి సిఎస్సి, అదేవిధంగా శ్రీనిధి సిఎస్సి, మరి వర్ధమాన్ సిఎస్సి, సివిఐ ఇలాంటివి పెట్టుకోకూడదు. ఈ వీటిల్లో సీట్ వచ్చేసిద్దమ్మా. అప్పుడు ఏం చేస్తుంది, గోకరాజు సిఎస్సి పోతుంది మీకు. ఇప్పుడు మనం గోకరాజు సిఎస్సి పోతుంది, గోకరాజు మీకు బీవీఆర్ఐటి సిఎస్సి, మరి శ్రీనిధి సిఎస్సి, సివిఆర్ సిఎస్సి, మరి ఆ విధంగా మరి వర్ధమాన్ సిఎస్సి ఇచ్చారనుకోండి, గోకరాజు రంగరాజు పోయి మీకు ఇక్కడ బీవీఆర్ఐటి వచ్చేస్తుంది. మీకు ఫైనల్గా నేను చెప్పేది ఏంటి, మీకు ఫస్ట్ ఫేజ్లో ఫైనల్ కన్క్లూజన్, వీడియో చెప్పుకుంటా పోకూడదు కదా. ఫైనల్ కన్క్లూజన్ అంటే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీటు కంటే వాల్యూ కంటే తక్కువ వాల్యూ ఉన్న సీటు పెట్టుకోకూడదు, అది గుర్తుపెట్టుకోండి. నాకు ఫస్ట్ ఫేజ్లో విఎన్ఆర్ వచ్చింది, సెకండ్ ఫేజ్లో బీవీఆర్ఐటి పెట్టుకోకూడదు, కామ్గా ఉండిపోవాలి. కొంతమంది స్టూడెంట్స్ పేరెంట్స్ కొంత శాదస్తం ఎక్కువ పెట్టేసుకుంటారు, అది తర్వాత పోయిన తర్వాత లబో దిబోం అంటారు. That is not correct. B V R I T మీరు ఈ విఎన్ఆర్, సిబిఐటి, జేఎన్టీ ఆ రేంజ్లోనే ఉండాలి, ఆ బౌండరీలోనే ఉండాలి. మరి ఆ మంచి కాలేజీలు కదా, ఆ బౌండరీలో ఉండాలి, బౌండరీ దాటి రాకూడదు సెకండ్ ఫేజ్కి. ఇక సరే, మరి అసలు ఏమి రాని వాళ్ళు, సరే నాకు ఫస్ట్ ఫేజ్లో ఏమి రాలేదు, అసలు ఏమి రాలా, first no seat in first phase. వీళ్ళు యాజ్ it ఈస్గా ఫస్ట్ ఫేజ్లో ఇరవై ఆప్షన్స్ పెట్టారమ్మా, ఫస్ట్ ఫేజ్లో ఇరవై ఆప్షన్స్ పెట్టారు, అసలు సీటే రాలేదు. ఇప్పుడు సెకండ్ ఫేజ్లో కనీసం డెబ్బై ఆప్షన్స్ పెట్టండి. మీకు ఇప్పుడు యాభై, అరవై, డెబ్బై, డెబ్బై దాకా వెళ్ళిపోయింది, ఇబ్బంది ఏమీ లేదు, వచ్చినా నష్టమే లేదు. ఎన్నైనా డెబ్బై, వంద, నూట యాభై, రెండు వందలు ఎన్నైనా పెట్టుకోవచ్చు, మీ ఓపిక. ఫస్ట్ ఫేజ్లో సీటు వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. రెండోది, సెకండ్ ఫస్ట్ ఫేజ్లో సీటు రాని వాళ్ళు ఎన్ని ఆప్షన్స్ అయినా పెట్టుకోండి, ఎందుకంటే మనకి ఇదే ఆఖరి అవకాశము. ఫస్ట్ ఫేజ్లో సీటు వచ్చిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది స్టూడెంట్స్. మరి ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇరవై ఐదు ఎప్పుడు సెకండ్ ఫేజ్ ఇరవై ఆరు ఇరవై ఆరు నుంచి మనకి వెబ్ ఆప్షన్స్ అయితే ఫిల్ చేయాలి. ఇరవై ఆరు ఇరవై ఏడో తారీఖు నుంచి వెబ్ ఆప్షన్స్ ఫిల్ చేయాలి. జాగ్రత్తగా పెట్టుకోండి, ఎటువంటి మిస్టేక్స్, చిల్లర మిస్టేక్స్ ఎటువంటి చేయకూడదు. మీ లైఫే గల్లంత అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇది వార్నింగ్ అనుకుంటారు, ఏమనుకున్నారు, ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్స్ అని మనం చెప్తున్నాం, ఎందుకంటే మన సబ్స్క్రైబర్ కానీ అందరూ కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి. అందుకని ప్రతి ఒక్కరు జాగ్రత్తగా పెట్టుకోండి. మీరు జాగ్రత్తగా ఎంత వెబ్ ఆప్షన్స్ ఎంత చక్కగా పెట్టుకుంటే అంతగా వస్తాయి మీకు. సెకండ్ ఫేజ్, ఫస్ట్ ఫేజ్లో సీటు రాని వాళ్ళు సెకండ్ ఫేజ్లో ఎన్నైనా పెట్టుకోండి. ఫస్ట్ ఫేజ్లో సీటు వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా ఆచితూచి రెండు మూడు ఆప్షన్స్తో సరిపెట్టుకోండి, లేకపోతే మీ సీటు గల్లంత కావటం ఖాయం. All the best students. మరి ఏమైనా కామెంట్లు ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. Thanks very much. Bye.